అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రానున్న ఎన్నికల్లో ముస్లిం ఓట్ల కోసమై వైకాపాకు షాదీ మహల్ గుర్తుకొచ్చింది. అధికారంలో ఉన్న ఐదేళ్లు మదనపల్లె షాదీ మహల్ను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. టీడీపీ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఏ మస్తాన్ విమర్శ. అధికార పార్టీ నేతల రోడ్ బలంతో సీజ్ చేసిన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడి వ్యవసాయ పొలాన్ని పరిశీలించిన రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. వృద్ధులు వికలాంగుల పెన్షన్ డబ్బులతో ఉడాయించిన గ్రామ వాలంటీర్ లక్షా యాభై వేల రూపాయలతో అజ్ఞాతంలోకి వెళ్లిన వాలంటీర్ అధికారులు స్పందించి పెన్షన్ పంపిణీ చేయడంతో సద్దుమణిగిన వివాదం. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ పార్టీలు బహుజనుల హక్కులను కాలరాస్తున్నాయి. బహుజన రాజ్యాధికార సదస్సులో విమర్శించిన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి.
ఇక డీటెయిల్స్ చూస్తే త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ముస్లిం మైనార్టీల ఓట్లు దండుకోవడానికి మాత్రమే షాదీ మహల్ ని సందర్శించి ఎంపీ సహకారంతో అసంపూర్తిగా ఆగిపోయిన పనులను పూర్తి చేస్తామని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఏ మస్తాన్ ఆరోపించారు.
శనివారం ఆయన స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం యాభై ఆరు లక్షలు జిల్లా కలెక్టర్ ఖాతాలో జమ చేస్తూ ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఆ పనికి టెండర్లు పిలిచి పూర్తి చేయాల్సి ఉంటే బిల్లులు పెండింగ్ పెట్టి పనులు అడ్డుకున్నది ఎవరనే విషయం అందరికీ తెలుసన్నారు. అధికార వైపా అధికార వైకాపాకు చిత్తశుద్ధి ఉంటే టీడీపీ ప్రభుత్వం మంజూరు చేసిన యాభై ఆరు లక్షలతో సద్వినియోగం చేస్తూ పనులు పూర్తి చేసేవారన్నారు. షాదీ మహల్ షాప్ రూమ్స్ అక్రమంగా బాడుగలు వసూలు చేసిన నిధులను మున్సిపాలిటీలో ట్యాక్స్ రూపంలో జమ చేయకుంటే రెండు రోజుల్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
షాదీ మహల్ కంప్లీట్ చేయడానికి యాభై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. నిధులు మంజూరు అంటే జీవో కాపీ కూడా కాదు, అది పూర్తిగా యాభై ఆరు లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ ఖాతాకి పంపి, ఇది ఆర్డర్, ఇది జీవో కాదు. ఇది యాభై ఆరు లక్షల రూపాయలు ఫైనాన్స్ కమిటీ నుంచి నిధులు మంజూరయ్యి టెండర్లు పిలిచి పని పూర్తి కావాల్సిన పనికి బిల్లులు పెండింగ్ పెట్టి షాదీ మహల్ పనులు చేయకుండా చేస్తున్న ఆ ప్రజాప్రతినిధి ఎవరనేది ఈ పట్టణ ప్రజలకు అందరికీ, మదనపల్లి ప్రజలకు తెలుసు.
ఎందుకంటే షాదీ మహల్ పూర్తి చేయాలనుకుని వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికన్నా ఉండింటే ఈ ఐదేళ్లలో ఎప్పుడు కంప్లీట్ చేసింది. ఎందుకంటే యాభై ఆరు లక్షలు నిధులు తో షాదీ మహల్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా దానికి కావాల్సిన ఒక పదహైదు లక్షల రూపాయల నిధులతో అవసరం ఉంటే కనీసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి యాభై లక్షల నిధులు సద్వినియోగం చేసుకోకుండా ఎన్నికల ముందు ఒక ఆయుధంలా ఈ షాదీ మహల్ని ముస్లిమ్స్ని వాడుకోవాలన్న ఉద్దేశంతో ప్రస్తుత ఎమ్మెల్యే అయితేనేమి, ఎంపీ గారైతేనేమి, జిల్లా మంత్రి గారైతేనేమి ఎన్నికల ముందు ముస్లిమ్స్ని పావుగా వాడి ఉన్నప్పటికీ, సభ్యులు ఉన్నప్పటికీ అక్కడ రూముల్లోకి రావాల్సినంత బాడుగుల్ని అక్కడి కౌన్సిలర్ వసీం అనే అతను అక్రమంగా వసూలు చేయడము ఎంతవరకు సబబని తెలుసాను. అక్రమం ఒక్కడే స్వతహాగా చేసినాడా, లేదంటే వైఎస్ఆర్సీపీలో నుండి ప్రజాప్రతినిధులు ఎవరైనా చెప్తే చేశాడా? దీని మీద ఎందుకంటే గతంలో మేము అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ రెంట్ కలెక్ట్ చేసేవాళ్ళం కాము మేము. ఆ రెంట్లు మున్సిపాలిటీలో ట్యాక్స్ రూపంలో వాళ్ళే కట్టేసేవాళ్ళు. ఈరోజు అక్రమంగా ఆ కౌన్సిలర్ డబ్బులు పెట్టుకోవడంతో ఈరోజు మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు షాదీమహల్ బాకీ పడింది. కేవలము అస్సలు రెండు వేల రూపాయలు కట్టాల్సిందే మూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు వడ్డీ. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? గతంలో మేము అధ్యక్షులు ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి అక్కడ రెంట్ ఆ రూమ్లోనే తీసుకుని పోయి మున్సిపాలిటీ కట్టేసి రిసిప్ట్లు పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే కంప్లీట్ అయ్యే వరకు అధికారికంగా మేము వసూలు చేయకూడదు బాడుగలని నిర్ణయానికి వచ్చి కమిటీ సభ్యులము ఏ ఒక్కరూ అధికారికంగా వసూలు చేయలేదు. కానీ కౌన్సిలర్కి ఏం సంబంధం? షాదీమహల్లో వచ్చే ఆదాయాన్ని ఆయన తీసుకోవడానికి ఆయనకి ఏం సంబంధము? ఆయన వెనకాల ఎవరున్నారు? ఎవరు చెప్తే ఆయన ఈ వసూలు చేశాడు అక్రమంగా. వీటి మీద నేను ఒకటే చెప్తున్నాను, అక్రమంగా వసూలు చేసినటువంటి నిధుల్ని తక్షణం మున్సిపాలిటీలో ట్యాక్స్ రూపంలో జమ చేయకపోతే మాత్రం రెండు రోజుల్లో అధికారికంగా పోలీసులు ఫిర్యాదు చేస్తారు.
టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పాల్గొంటున్న రా కదలిరా బహిరంగ సభ ఫిబ్రవరి ఆరవ తేదీన జీడీ నెల్లూరులో జరగనుందని, బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ పుత్తూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ సోదరులతో మదనపల్లి మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా షాజహాన్ బాషా చంద్రబాబు సభను విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహించడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో కార్మికులు అష్ట కష్టాలు పడుతున్నారని, కార్మికుల పొట్ట కొట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వమేనని టీడీపీ ముస్లిం మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఏ మస్తాన్ శనివారం మదనపల్లె టమాటా మార్కెట్లో టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు ఆధ్వర్యంలో టమాటా మార్కెట్ నందు కార్మిక చైతన్య యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఏ మస్తాన్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో కార్మికులు అష్ట కష్టాలు పడుతున్నారని విమర్శించారు.
వాళ్ళందరినీ కొడుతున్నారు. ఇదే అంగళ్ళు పక్కన ఉన్న అంగళ్ళలో చంద్రబాబు గారు పర్యటనకు వస్తే ఆయన మీద అత్యాచారం కేసు పెట్టారు. ఈ రోజు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. పెద్దిరెడ్డి, నువ్వు పెద్ద పుడింగ్ అనుకున్నావేమో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. కేవలం డెబ్బై నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. డెబ్బై నాలుగు రోజుల్లో నిన్ను, నీ పార్టీని, నీ జగన్మోహన్ రెడ్డిని, నీలాంటి ప్రజలందరినీ కూడా రాష్ట్రాన్ని తరిమి కొట్టడం కోసం కార్మికులకు సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కార్మికులు అండగా ఉండమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఆరో తారీఖు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో టెక్కలిలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించినటువంటి మా చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర ఈరోజు మదనపల్లి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ మదనపల్లి నియోజకవర్గంలో ఇక్కడ టమాటా మార్కెట్ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా సౌత్ ఇండియాలోనే అతి పెద్దదైనటువంటి టమాటా మార్కెట్కి రావడం జరిగింది. ఇక టమాటా కార్మికుల టమాటా మార్కెట్ పోయినటువంటి ముఠా కార్మికుల సమస్యలని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ సమస్యలు వర్ణాతీతం. ఇవాళ సంవత్సరంలో రెండు మూడు నెలలు మాత్రమే పని ఎక్కువగా ఉంటుంది. మిగతా సమయాల్లో అన్సీజన్ వల్ల పని లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కార్మికుడికి ఒక స్వర్ణయుగం నడిచింది. ఆ రోజు ప్రమాదవశాత్తు ఎవరైనా కార్మికుడు, భవన నిర్మాణ కార్మికుడు కానివ్వండి, ముఠా కార్మికుడు కానివ్వండి, ఎవరైనా ప్రమాదం చేస్తే చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండటం కోసం చంద్రబాబు నాయుడు చంద్రబాబు ప్రకటించుకొచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా బీమా పథకం ద్వారా ఇవ్వనటువంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. కరోనా సమయంలో పనులు లేక కార్మికులు అనేక ఇబ్బందులు పడితే కనీసం కార్మికులు ఆదుకోవడం కోసం పైసా కూడా ఇవ్వని దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు రఘురామ కృష్ణ రాజు గారు వచ్చారు. వారు కార్మికుల యొక్క సమస్యలను గుర్తిరిగి తెలుసుకుంటూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధంగా అసంఘటితంలో ఉన్నటువంటి కార్మికులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తారన్న విషయాన్ని స్పష్టంగా వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా అసాంఘిక అసంఘటిత కార్మికులకి ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు చెల్లించేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఏ కార్మికుడికి కూడా ఒక్క రూపాయి చెల్లించిన పాపాన పోలేదు. అదేవిధంగా ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి కార్మికులకి రుణాలిచ్చి ఆటోలు కొనిచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లో చాలా మంది డ్రైవర్లకి ఓనర్లను చేసి టాటా సుమోలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు అంగన్వాడీలో పనిచేసే వాళ్ళు నిన్న మొన్న దాకా రోడ్లు ఎక్కారు మా జీతాలు పెంచమని. ఎన్నికల ముందు ఆయన తప్పుడు హామీలు ఇచ్చి వాళ్ళకి నమ్మబలికి జీతాలు పెంచకుండా ఈ ఐదు సంవత్సరాలు గడిపేశాడు. ఈ అస అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో, లేదో అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తూ తక్కువ జీతాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ గ్యారంటీ ఇస్తా ఉంది. ఖచ్చితంగా మీ అందరికీ ప్రభుత్వం పర్మనెంట్ చేసి జీతాలు పెంచే కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ మదనపల్లిలో చూసినప్పుడు ఇంత పెద్ద మార్కెట్ లో వాళ్ళంతా తీసుకొచ్చారు. మాకు కార్లు ఇవ్వలేదు, మాకు కనీసం బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు అని చెప్పి మహిళలు వాపోతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఆరో తేదీ నుండే టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో అచ్చెన్నాయుడు ఆదేశాలు, చంద్రబాబు ఆదేశానుసారము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ కార్మికులు పడుతున్న ఇబ్బందులను, కార్మికులు పడుతున్న కష్టాలను తెలుసుకుని వాళ్ళకి అవేర్నెస్ ఇస్తూ వాళ్ళ కళా బృందము వాళ్ళ ఎక్కడైతే కార్మికులు ఉన్నారో అక్కడంతా చైతన్యపరుస్తూ గతంలో తెలుగుదేశం పార్టీ ఇసుక ఫ్రీ ఇచ్చింది. ఆ ఇసుక ఫ్రీ ద్వారా ఎన్నో కార్మిక కుటుంబాలు బతికాయి. వడ్డరి గాని, ఎలక్ట్రీషియన్ గాని, కార్పెంటర్లు గాని, కమ్మి కట్టే వాళ్ళు గాని ప్రతి ఒక్కరు కూడా భవన కార్మికుల మీద ఆధారపడ్డారు. అలాంటి కార్మికులు ఇసుక లేకుండా చేశారు, ఇప్పుడు రోడ్లు పాలయ్యారు. ఇదే టమాటా మార్కెట్ లో పని చేసుకుని ఇక్కడ ఉన్న అన్నా క్యాంటీన్ లో పోయి అంత ముద్ద తినేవాళ్ళు, అంత టిఫిన్ చేసేవాళ్ళు. ఈ అన్నా క్యాంటీన్ కూడా లేకన్నా నిరుపేదలను నట్టేట ముంచేసింది ఈ గవర్నమెంట్. తద్వారా ఈ రాష్ట్ర వ్యాప్తంలో కార్మికులు చేస్తున్న అరాచకాన్ని అరికట్టాలని గొట్టిముక్కల రఘురామరాజు గారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. వాళ్ళ కళా బృందానికి ఆయనకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ప్రతి ఒక్క కార్మికుడు ఒక ఉద్యమకారుడై రేపు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.
ఇక డీటెయిల్స్ చూస్తే Bahujan Samaj party రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందల గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో మదనపల్లి జేసీఎం కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన బహుజన రాజ్యాధికార సదస్సుకు ముఖ్య అతిథులుగా రాజ్యసభ ఎంపీ, బీఎస్పీ ప్రముఖ నాయకులు రామ్జీ గౌతమ్, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి పాల్గొన్నారు.
టిప్పు సుల్తాన్ మైదానం నుండి భారీ ర్యాలీగా ఎన్టీఆర్ సర్కిల్, బెంగళూరు బస్టాండ్ కూడలి మీదుగా Chittoor bus stand J C M community hall వరకు, సీఎం కమ్యూనిటీ హాల్ వరకు జై భీమ్ నినాదాలతో ఊరేగింపుగా తరలివచ్చి కమ్యూనిటీ హాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్న బీఎస్పీ పార్టీ అభిమానులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మత రాజకీయాలతో బహుజనుల హక్కులను కాలరాస్తుందని, రాష్ట్రంలో వైసీపీ, తెలుగుదేశం, కాంగ్రెస్, బీజేపీలు రెండు వారసత్వ కుటుంబాల చేతుల్లో ఉంటూ బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేస్తున్నాయని విమర్శించారు. బహుజనులకు రాజ్యాధికారాన్ని దక్కకుండా బడుగు బలహీన వర్గాల ఓట్లతో గద్దెనెక్కిన అగ్రవర్ణ పార్టీలను వచ్చే ఎన్నికలను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. బీఎస్పీ పార్టీ అభ్యర్థులను రానున్న ఎన్నికల్లో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బేసిక్ పార్టీ కార్యకర్తలు, బడుగు బలహీన మైనార్టీ వర్గాల ప్రజలు పాల్గొన్నారు.
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మదనపల్లి నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ ఒకటే. మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం పనిచేసే రాజకీయ పార్టీ. కాబట్టి మీ అందరికీ కూడా విన్నవిస్తున్నా ఉన్నా, ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి, ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఈ దోపిడీ రాజకీయ పార్టీలు క్యూ కడుతున్నారు. చాలా స్పష్టంగా మళ్ళా ఓటేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు నడుస్తా ఉంది. ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది? డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకి ఏ పౌరులు మాట్లాడేది మాల, మాదిగ, తెలుగునాడ, యానాది, సుగాలి, సాగరి, మంగలి, కమ్మరి, కుమ్మరి, గాంధ, పోయాలి, నేటికి కూటికి గుడ్డకు వీటిలో ఒక్కటిగా నడుస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో, కానీ ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో కమ్మారెడ్డి, ఈ ప్రాంతంలో కమ్మారెడ్డి అన్ని రంగాలు దోచుకుంటా ఉన్నారు. స్కూల్ వాళ్ళే, కాలేజీ వాళ్ళే, హాస్పిటల్ వాళ్ళే, కాంట్రాక్ట్ వాళ్ళే, భూములు వాళ్ళే, అన్ని కూడా వాళ్ళ చేతిలో పోయినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చారు, ఈ రాష్ట్రాన్ని అధికారం తెచ్చినారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోజు మానవ మానవులు ఓట్లేసుకుని అధికారంలో వచ్చిన జగన్ రెడ్డి ఈ రోజు మా పైన దాడులు చేస్తా ఉన్నారు. మా భారతీయులు అత్యాచారం చేస్తా ఉన్నారు.
The two side uh, politics is going on. The one side the N D A uh, bloc, second side the N D A bloc. So according to my party is uh, saying ki both uh, bloc is just like a Dhanna sets, big big money holders uh, bloc. So they are not uh, they are not uh, serving our Bahujan Samaj, because only B S P is only the party of Bahujan Samaj. Bahujan Samaj uh, he will serve S C, S T, B C and M B C and poor peoples. So this is my request to all of my uh, uh, workers. Please uh, start the hard work. Anyhow, we have to start the uh, uh, work for the Is uh, Madanapalle seats I want to win. So this is the my simple message to all our peoples. And secondly, in Andhra Pradesh, you know very well the two side, two side politics going on. One side the T D P and second side Y S R C P. Both uh, party, when they are in a power, they are totally supporting B J P. Right now, just like a B S, Y S R C P, just internally tie up with the B J P, and T D P is just showing that we are separate with, uh, from the B J P, but whenever they are coming in the power, they are just mingle with the B J P. So only this is how only they are showing the face, only they want to get the vote of the minorities. So my humble request to all minority peoples, uh, please think about this. If these both party are the, uh, they are just supporting the B J P. Only and only B S P want to do something for the all people, all minority peoples, all the uh, poor peoples. Uh, please vote to B S P. Thank you. No, no, no. We are going to alone in the state. Only. Only single. Sir, in A P? Uh, you know very well about the political position right now. Y S R C P is internally in the parliament, they are supporting the B J P, and outside they are saying that we are against of the B J P. Right now, same lie, uh, same thing is in the T D P side. Whenever uh, T D P coming in the power, that's just, just support B J P, and B J P want to uh, capture the power, everything. B J P just want to finish the constitution. So everything you know very well about the B J P. So I am just requesting the peoples of the Andhra Pradesh, please vote and support the B S P. B S P want to cure, B S P want to implement the constitution of the India.
Party Andhra Pradesh లో అన్ని సీట్లు పోటీ చేస్తా ఉన్నది, పార్లమెంటు అలాగే అసెంబ్లీ. మేము ఈరోజు పార్టీ తరఫున రాబోయే ఎన్నికల్ని ఒక ప్రధాన నినాదంతో ముందుకు వెళ్తున్నాం. అదేంటంటే ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలని చెప్పి ఈ రోజున మేము నినాదంతో ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నీ నాలుగు పార్టీలు కూడా, రెండు జాతీయ పార్టీలు, రెండు ప్రాంతీయ పార్టీలు కూడా రెండు కులాలకి కేవలం రెండు కుటుంబాలకు సంబంధించిన పార్టీలే నడుస్తూ ఉన్నాయి. కాబట్టి బహుజన కులాలు ఎప్పుడు కూడా అధికారంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు ఈ పార్టీలో, ఈ రాష్ట్రంలో ఉన్నంత కాలం. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో బహుజన పాలన అందించగలదు. అన్ని కులాలకి సమానమైనటువంటి గౌరవం.
గుడుపల్లి మండలం శెట్టిపల్లి పంచాయతీలోని హరీష్ గ్రామ వాలంటీరీ డబ్బులతో పరారు కావడంతో పింఛన్ డబ్బుల కోసం వృద్ధులు, వికలాంగులు, పెన్షన్దారులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు.
ఒకటో తేదీనే ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు మూడో తేదీ కావస్తున్న గ్రామ వాలంటీర్ పెన్షన్ ఇవ్వకుండా డబ్బులతో అజ్ఞాతంలోకి వెళ్లడంతో అధికారుల్లో అలజడి మొదలైంది. వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర నుంచి సుమారు లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్న గ్రామ వాలంటీర్ చివరికి గ్రామంలో అందుబాటులో లేకపోవడంతో గ్రామ కార్యదర్శి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా శనివారం లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. గ్రామ వాలంటీర్ తగు చర్యలు తీసుకోవాలని పింఛన్దారులు టేక్ గ్రామ వాలంటీర్పై తగు చర్యలు తీసుకోవాలని పింఛనుదారులు ఫిర్యాదు చేస్తున్నారు.
శెట్టిపల్లి పంచాయతీ కప్పలనాథం గ్రామంలో వాలంటీర్ హరీష్ అనే అబ్బాయి పెన్షన్ ఇవ్వలేదని పెన్షన్దారులు బాగా ఏజ్ అయిన ముసలి వాళ్ళు నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ సచివాలయం రావడం జరిగింది. వెంటనే విచారిస్తే వాళ్ళని మాకు పెన్షన్ ఇవ్వలేదు, అడిగితే చాలా సిల్లీగా సమాధానం చెప్తున్నారని చెప్పారు. తర్వాత వెంటనే ఎంపీ ఎండిఓ గారికి కానీ మన సచివాలయంలోని స్టాఫ్కి కానీ విషయాన్ని తెలియజేశాను. తెలియజేస్తే ఫోన్ చేస్తే ఆ అబ్బాయి స్విచ్ ఆఫ్లో ఉన్నింది. తర్వాత ఆ పెన్షన్దారులు అందరూ చేరి కంప్లైంట్ చేశారు ఎంపీడీఓ సార్ గారికి. కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ తీసుకుని సార్ గారు సాయంత్రం లోపల ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధంగా చూస్తానని నాకు హామీ ఇచ్చారు. తర్వాత వాళ్ళు కూడా నేను చెప్పి పంపాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్ వరకు కూడా పెన్షన్ ఇవ్వలేదని తెలిస్తే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేసి పెన్షన్ ఏమైంది ఏమని విచారిస్తే అతను స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు కూడా లేదు అని చెప్పారు. వెంటనే అక్కడున్న సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి చెప్పి
బ్యాంక్లో డ్రా చేసుకొచ్చారు. చేసుకొచ్చిన తర్వాత అందరికీ సారీ డ్రా డ్రా చేసుకొచ్చిన తర్వాత వాలంటీర్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసాను. చేసిన తర్వాత హరీష్ అనే వాలంటీర్, కపల్నాథం వాలంటీర్ ఏం చేశారంటే అమౌంట్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మార్నింగ్ ఫోన్ చేసి నా దగ్గర డివైస్ లేదు సార్, అందువల్ల నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను అంటే, సరే పే షాప్ ఉంది కదా, పే షాప్ ద్వారానే ఇవ్వండి, లేదంటే నేను డివైస్ అరేంజ్ చేసేదాకా ఇస్తాను, మధ్యలో ఇచ్చేస్తాను, మీరు ఇచ్చేయండి అని చెప్పాను. సరే అని చెప్తున్నారు. సాయంత్రం వచ్చి ఇస్తానని చెప్పినాడు. మళ్ళీ సాయంత్రానికి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత నేను మళ్ళీ ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్తే ఆయన అందుబాటులో లేదు. మరుసటి రోజు ఏం చేశానంటే, ఇంకా మరుసటి రోజు అంటే రెండో తేదీ మార్నింగ్ మళ్ళీ పోయి అడిగాను. అడిగితే అతను ఏమన్నాడంటే ఇచ్చేస్తాము అని చెప్పాడు. తర్వాత జనాలంతా కప్పలనత్తం నుంచి పెన్షన్ దారులంతా సచివాలయానికి రావడం జరిగింది. ఇట్లా మా పెన్షన్ రాలేదని చెప్పారు. నేనేం చెప్పానంటే సాయంత్రం అంటే అర్జీ రాసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి ఏం ఏం
గుర్రంకొండ మండలం అరిగెలవారి పల్లిలో పేద రైతు కుటుంబానికి చెందిన వ్యవసాయ బోరుబావిని రాజకీయ కక్షలతో రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన విషయాన్ని తెలుసుకున్న రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ శనివారం రైతు పొలాన్ని సందర్శించి సీజ్ చేసిన బోరుబావిని పరిశీలించారు.
రాజంపేట పార్లమెంటు మహిళా ప్రధాన కార్యదర్శి విజయమ్మ, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాలప్పగారి రమణలు బాధిత రైతు కుటుంబాన్ని పరామర్శించి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జగ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు రక్షణ లేదని, ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటని ఎద్దేవా చేశారు. బీసీలను అణచివేస్తూ వారి ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి కక్షపూరితమైన ధోరణి మంచిది కాదని, ప్రభుత్వం ఎందుకు అధికారులను ఉపయోగించుకుని ఇటువంటి పనులకు పాల్పడుతుందని ఘాటుగా హెచ్చరించారు. వచ్చేది రైతు రాజ్యమని, బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
సీజ్ చేశారు. వారి పొలం దగ్గర ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, సామాజిక న్యాయం చేసినాను అని బస్సు యాత్ర చేస్తా ఉన్నారు గొప్పగా, ఏదో బడుగు బలహీన వర్గాలకు పెద్దగా న్యాయం చేసినాను అని. ఈరోజు ఒక సామాన్య రైతు, పేద రైతు, యాదవ్ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, వీళ్ళు పంట పట్టుకుంటే కక్ష కట్టి మొన్న ఏదో తెలుగుదేశం పార్టీలో అతని కొడుకు యాక్టివ్గా తిరిగినాడని చెప్పి కొంతమంది ఎంపీ గారి ద్వారా ప్రెజర్ పెట్టి కావాలని బోర్ సీజ్ చేయించడం చాలా దుర్మార్గమైన విషయం. బలహీన వర్గాల మీద చేసేటువంటి దాడులను తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నారో వారందరికీ హెచ్చరిక చేస్తున్నాం. కాలం తిరగబడుతుంది, అరవై రోజులు మాత్రమే సమయం ఉంది. తిరిగి మీరు ఇదే పరిస్థితి కొనసాగిస్తే ఆ తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాలం ఎప్పుడు ఒకటిగా ఉండదు. ఇకనైనా మీ ప్రతీకార దాడులు ఇటు ఇటువంటి పనులు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రైతుకు న్యాయ సహాయం చేసి పార్టీ ద్వారా మేము అండగా ఉండి ఆయనకు తిరిగి బోరు అక్కడ ఓపెన్ చేయించి ఆయనకి అన్ని విధాల సహాయ సహకారాలుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చేసుకో అంటే కక్ష సాధింపులతో తెలుగుదేశం అనేసి వాళ్ళు ఈ వైసీపీ కార్యకర్తలు ఏం చేసినారంటే తాగే నీటిలో దుమ్మేసి బోర్ సీల్ చేసినారన్న. ఈ ప్రభుత్వం చాలా రోజులు ఉండదు. ఏడ చూసినా ఏడాడు తెలుగుదేశం వాళ్ళు ఉంటే వాళ్ళని చంపేయడము, బోర్లు బ్యాన్ చేయడము, మాట్లాడితే పట్టుకొని కొట్టడము, మళ్ళీ మా పైనే కేసులు పెట్టచ్చు పెట్టేయడము. ఈ ఈ ప్రభుత్వానికి వచ్చిందే ఇదే అన్న. ఈ ప్రభుత్వం రెండు నెలల్లో గద్ద దిగిపో దిగిపోతుంది. అనిల్ కుమార్ వాళ్ళకు మేమంతా తెలుగుదేశం కుటుంబం సభ్యులందరూ హెల్ప్ చేసి సాయం చేసి మళ్ళీ బోర్ తెరిపిస్తామన్నా. బీసీలు అంటారు జగన్మోహన్ రెడ్డి బీసీలకు నేను ఏదో సాయం చేసేస్తా అండాను అంట అన్నాడు. బీసీలకు ఇదేనా సాయం?
కుమార్ గారి భార్యని. మాది అరిగిలవారిపల్లి శెట్టివారిపల్లి గ్రామము. మేము గుర్రంకొండ మండలం నుంచి మాట్లాడుతున్నాను. గత నలభై సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకుంటున్న భూమి ఇది. అటువంటిది మేము ఎన్నో బోర్లు వేసినా కూడా ఫెయిల్ అయిపోయినాయి. అట్లాంటిది ఎనిమిదవ బోర్ ఇది. అటువంటి ఎనిమిదవ బోర్ కూడా వచ్చి సీల్ చేసినారు. ఎందుకంటే మేము కేవలం తెలుగు తెలుగుదేశం జెండాని మా ఇంటి మీద నిలబెట్టుకున్నాం. కేవలం కక్షపూరితమైన చర్యలతోనే మా బోర్ సీల్ చేసినారు. మేము మా మా గొడ్లు ఇరవై పది గొడ్లు ఇరవై గొడ్లు దాకా ఉన్నాయి. వాటికి మేతలు లేవు. ఈ పొద్దు అక్కడ చూడండి, ఒకసారి అక్కడ చూడండి, అక్కడ గడ్డి, ఇక్కడ పరిన్ చెట్లు ఒక యాభై యాభై ఐదు ఎకరాల దాకా ఉన్నాయి. అవన్నీ ఎండిపోతున్నాయి. ఈ పొద్దు మాకు ఎవరు దిక్కు? ఆవులకు నీళ్ళు లేవు. ఏం మా గతి? బీసీలు బీసీలకు మేము మేలు చేస్తున్నాం, బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు బ్యాక్ బోన్ అని అంటున్నారు కదా, మాకేం చేసినారు? కేవలం ఈ గత ఎనిమిది సంవత్సరాల నుంచి లేని పొరంబోకులే వేసినామనేసి గత ఎనిమిది సంవత్సరాలు లేని భూమి భూమి ఇప్పుడు పొరంపోకు లేని వేసేసినాం, సీల్ చేసేసినారు. మాకెవరు న్యాయం చేస్తారు? మా కడుపులో మట్టి కొట్టినారు, మా కడుపు మంటలు కారణమైనారు. మాకు ఏం న్యాయం కావాలా? ఈ పొద్దు టీడీపీ పార్టీ నుంచి మాకు ఇంతమంది ఆదుకునేదానికి వచ్చినారు. మా గ్రామస్తులు మాకు చాలా సాయంగా మొత్తము వైసీపీ వైసీపీ అనే ఇది మాకు చాలా అన్యాయం చేస్తుంది.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం వారు ఆటోమోటివ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ మరియు టూల్స్ పై వర్క్ షాప్ ని విద్యార్థులకు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి కళాశాల పూర్వ విద్యార్థి గౌతమ్ నాయుడు, గణేష్ మరియు గోవర్ధన్లు పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా Smart Byte Technology Bengaluru software engineer Gautam Naidu మాట్లాడుతూ, ఆటోమోటివ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ప్రక్రియ సంక్లిష్టమైనది మరియు సంయమనం తీసుకుంటుంది అని, అందుకే సరైన సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సాధనాలను ఉపయోగించడం మరియు ఆటోమోటివ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోసం ఉత్తమ పద్ధతులను అనుసరించడం చాలా ముఖ్యమని అన్నారు. విద్యార్థులు అలా చేయటం ద్వారా సురక్షితమైన, విశ్వసనీయమైన మరియు ప్రమాణాలకు అనుగుణంగా ఉండే ఆటోమోటివ్ సాఫ్ట్వేర్ను నిర్ధారించగలరని, వీరిపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. టేక్ సాఫ్ట్వేర్ను నిర్ధారించగలరని, వీటిపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ఆటోమోటివ్ సాఫ్ట్వేర్ సాంప్రదాయకంగా సి మరియు సి ప్లస్ ప్లస్లో అభివృద్ధి చేయబడింది, ఎందుకంటే ఈ భాషలు వనరుల నిర్బంధిత ఎంబెడెడ్ సిస్టమ్లకు చాలా అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ ఈ భాషలు మెమరీ భద్రత మరియు డేటా రేస్ పరిస్థితులకు సంబంధించిన సమస్యలకు ఎక్కువగా గురవుతాయని అన్నారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ రాజశేఖరన్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.